పీఠాపురం పాదుకయ్య క్షేత్రం శ్రీ కుక్కుటేశ్వర స్వామి ఆలయంలో నిర్వహించిన సామూహిక వరలక్ష్మి వ్రత కార్యక్రమంలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు ఎమ్మెల్సీ నాగబాబు సతీమణి పద్మజ హాజరై అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పించారు ఈ సందర్భంగా తెల్లవారుజాము నుంచి మహిళలు వచ్చి సామూహిక వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించారు ఆలయంలోని రాజరాజేశ్వరి పదవ శక్తి పీఠాది దేవత పురోహృతిక అమ్మవార్ల సన్నిధిలో నిర్వహించిన ఈ వరలక్ష్మి వ్రతాల కార్యక్రమంలో వేలాదిగా మహిళలు పాల్గొని వరలక్ష్మి వ్రతాలను భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు ఎమ్మెల్సీ నాగబాబు సతీమణి పద్మజ హాజరై అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పించారు ఆమె కూడా సామూహిక వ్రత కార్యక్రమంలో పాల్గొని వ్రత ఆచరించారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే కొనిదల పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ సామూహిక వరలక్ష్మి వ్రత కార్యక్రమంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సగిలి జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆదేశాలతో భారీ పోలీస్ బందోబస్తు నిర్వహించారు అలాగే కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాసి డిసిసిబి చైర్మన్ తుమ్మల బాబు జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరి శ్రీనివాసరావు పాదకయ్య క్షేత్రం ఈవో జగన్ జగన్మోహన్ శ్రీనివాస్ భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు చేపట్టారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే పంతం నానాసి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మరెడ్డి శ్రీనివాసరావు ఆలయ ఈవో జగన్మోహన్ శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ ఈ సామూహిక వరలక్ష్మి వ్రత కార్యక్రమంలో పాల్గొన్న మహిళలకు పన్నెండు వేల చీరలను అందించామని మును పెన్నడు జరగని విధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో సామూహిక వరలక్ష్మి వ్రతాలు జరిగాయని అన్నారు అమ్మవారిని నమస్కారం చేసుకోవడం అందరూ ఒక చోటు వచ్చిన పూర్తి చేస్తున్నామని మన హరవచంద్రం కూడా శుభచాక్రత ఉండాలి అని చెప్పి వారి యొక్క భ్రతాన్ని ఏర్పాటు జరిగింది साध के लिए दुर्योधन क्षया द्वारा इसी समयгами अंगोर शाह जो प्रशांत उनके द्वारा जय सनातन मोरा प्रिय प्रिय निर्मय जंगल के और शाहनादा करेंगे में तरफ मिलकर सारे और सारे लोग कहते मिल रहा मौका सुनता हां तोगाले से तारीख निकालता 25 मई 2020 ಸಮರನ ಸ್ವಾಧರ್ಮದ ದಾರಿಯಲ್ಲಿ ಬಂದು ದೇವತೆಗಳೊಂದಿಗೆ ಸಿಕ್ಕಿದಂತಹ ಲೇಜರ ಸುಪರ್ಣಿಯರ ಸ್ಥಾನ ಸಮರ ಅಮ್ಮ ದೈವ ಚಂದ್ರ ಕೂಡ ಈ ಆ ಪರಿಪಾಸರನ್ನ ಕೈಯಲ್ಲಿ ವರಸಿಕಾ ಕೊಡ್ತಣ್ಣಾ ದೈವತಿ ವಿಶಾನನ ಚಂದ್ರರನ್ನ ಶ್ರೀ ವಸ್ತ್ರಕ್ಕೆ ಮತ್ತಪಡಿಸೋಣ ಅಂತೆ ದೈವತೆ ಇವಡೆ ಅಮ್ಮ

శాస్త్రం కూడా పదివేల నుంచి పదిహేను వేలు చేరలదాకా పశువుగాలు అలాగే పూజా సామాగ్రి బాధ్యతలు అన్నీ తీసుకుని ఆయన ఎత్తిమైన పెట్టుకుని ఈవేళ పెద్ద ఎత్తున చీరలు పంపి ఇక్కడికి ఇవాళ పూజా కార్యక్రమాలు నిర్మిస్తు పవన్ కళ్యాణ్ గారు చూసి మేము కర్వపడుతూ ఉన్నాం ఎందుకంటే విఠాపురంలో ఇప్పుడు వచ్చి మహారాజులు పరిపాలించారు ఎంతో మంది పరిపాలించారు కానీ ఈ రోజు దాకా అయితే చక్షి కార్యక్రమం ఈరోజు ఎవరు చేసిన దాఖలు అయితే కనపడుతున్నారు వారు ఆ బాధ్యతలు ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీనివాస్ గారికి అలాగే పక్కన ఉన్న ఎమ్మెల్యే అయినటువంటి నాకు ఇటువంటి వారికి ఇచ్చేందుకు ఇది మహా అవకాశం నేను అనుకుంటా ఉన్నా ఈ కార్యక్రమాన్ని కొద్దిగా ఎంత ప్రశాంతంగా స్టార్ట్ చేసావు మధ్యాహ్నం పూర్తి చేసేటప్పుడు దాకా పూర్తి స్థాయిలో ఎలిమెంట్స్ వారి సహకారంతో అలాగే పోలీసు వారి సహకారంతో స్ట్రగులు చేసుకుని పూజ చేసుకునే విధంగా చేస్తామని చెప్పి జరిగింది కూడా మా కార్యకర్తలు వేరే మహిళలు మా నాయకులు మన ప్రతాపర మన కాకినాడ లోకల్ శాసనసభ్యులు వంద నాన్నజీ గారు అదేవిధంగా బీసీసీ అధ్యక్షుడు కాకినాడ జిల్లా అధ్యక్షులు ఉమ్మడి బాబు గారు పర్యవేక్షణలో వారం రోజులుగా ఈ కార్యక్రమం జరుగుతుంది చాలా చక్కగా జరిగింది సార్ యొక్క సంకల్పం చాలా చాలా బలీయమైనది ఆయన ఏ కార్యక్రమం సంకల్పించిన ప్రభుత్వం భవిష్యత్తు అంటే కానీ కార్యక్రమాలు జరుగుతాయి అదేవిధంగా జరుగుతాయి ప్రస్తుతానికి ఐదు వేల నుంచి ఆరు వేలు కూడా ప్రసారం కంప్లీట్ అయింది ఒక ఐదు వేలు ఆరు వేలు కంప్లీట్ అవ్వాలి నేను అనుకున్నట్టుగానే మూడు గంటల రెండు గంటలలో ఈ కార్యక్రమాలన్నీ దిగ్విజంగా పూర్తి అవుతాయని ఆ సర్వీస్ యొక్క ఆశీస్సులు అమ్మగారి యొక్క ఆశీస్తోనే ఈ కార్యక్రమం దిగ్విజయంగా కంప్లీట్ కాబోతున్నాయి అలాగే శాసన క్రీడా రంగానికి కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తోంది జాతీయ క్రీడా దినోత్సవంలో కాకినాడ స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే వనమడి కొండబాబు వ్యాప్తంగా ఘనంగా ఆఖరి శ్రావణ శుక్రవారం సందర్భంగా భక్తి శ్రద్ధలతో వరలక్ష్మి వ్రతాలు పీఠాపురం పాదగయ క్షేత్రం శ్రీ కుంకుటేశ్వర స్వామి ఆలయంలో అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పించిన ఎమ్మెల్సీ నాగబాబు సతీమణి పద్మసా ఆటో కార్మికులకు ఊరట కల్పించే దిశగా జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ సేవలు జగ్గంపేట నియోజకవర్గంలో ఆటో కార్మికులకు ఇరవై ఐదు కిలోల బియ్యం పంపిణీ నెహ్రూ ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి వచ్చేటన్ లో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం